ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త BRS MLA పాడి కౌశిక్ రెడ్డిపై దాడి, తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియో రూపంలో తెలుస్తాం. దాన్ని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో వస్తున్నట్లయితే దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ యాక్టివేట్ చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఎలాగైతే వెళ్ళిపోదామండి. BRS MLA padi kaushik reddy ఇంటి వద్ద రణరంగ వాతావరణం నెలకొంది. ఆయన ఇంటిపై రాళ్లు, కోడిగుడ్లు, టమాటాలతో దాడి కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేశారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే అరకపూడి గాంధీని పోలీసులు అరెస్ట్ చేశారు. కాగా ఎమ్మెల్యేలు అరకపూడి గాంధీ, kaushik reddy సవాలు ప్రతి సవాలుతో తెలంగాణ పొలిటికల్ హీట్ అయితే నెలకొంది. కొండాపూర్లోని కౌశిక్ ఇంటికి అరకపూడి గాంధీ పెద్ద ఎత్తున తన అనుచరులతో బయలుదేరి వెళ్లారు. అంతకుముందు గాంధీ ఇంటికి బీఆర్ఎస్ కండువా కప్పుతానని ఇటీవల kaushik reddy వ్యాఖ్యానించారు. అయితే దీనిపై అరకపూడి గాంధీ తీవ్ర స్థాయిలో స్పందించారు. ఎన్నికల్లో గెలిపించకపోతే చనిపోతానని భయపెట్టి ఎమ్మెల్యేగా గెలిచిన kaushik reddy లాంటి కోవట్లు తన గురించి మాట్లాడే అర్హత లేదన్నారు. ఇక తన ఇంటికి ఆయన రాకపోతే తానే ఆయన ఇంటికి వెళ్తానని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలోనే padi kaushik reddy ఇంటి అరికపూడి గాంధీ వెళ్లారు. దీంతో అక్కడ ఉద్రిక్తత నెలకొంది. పెద్ద ఎత్తున పోలీసులు మోహరించారు. కొంతమంది అరికపూడి అనుచరులు kaushik reddy ఇంటి గేట్ పై లోపలికి వెళ్లేందుకు యత్నించారు. kaushik reddy ఇంటి వద్ద అనుచరులతో కలిసి అరికపూడి గాంధీ బైఠాయించారు. పోలీసులు ఆయన్ను పంపించే ప్రయత్నం చేయగా ఆగ్రహం వ్యక్తం చేశారు. kaushik reddyని బయటికి పిలవాలని, లేదంటే తానే లోపలికి పంపాలని డిమాండ్ చేశారు. ఈ క్రమంలో పోలీసులు అరికపూడి గాంధీ అనుచరుల మధ్య తోపులాట చోటు చేసుకుంది. కొందరు అనుచరులు గేటు తోసుకుంటూ kaushik reddy ఇంట్లోకి ప్రవేశించారు. ఆయన ఇంటిపై రాళ్లు, కోడిగుడ్లు, టమాటాలతో ఇక దాడి కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేశారు. పాడి ఆ ఇంట్లోకి అరికపూడి గాంధీ అనుచరులు, కాంగ్రెస్ కార్యకర్తలు గేట్లు దూకి చొచ్చుకెళ్లారు. kaushik reddyపై రాళ్లు, కోడిగుడ్లు, టమాటాలు దాడి చేశారు. ఇక ఈ ఘటనపై కౌశిక్ ఇంటికి కిటికీ గేట్లు కూడా ధ్వంసమయ్యాయి. గాంధీ అనుచరులు పోలీసులు అదుపు చేయలేకపోతున్నారని, పోలీసులు గాంధీ అనుచరులు మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొందని ఈ నేపథ్యంలో గాంధీని పోలీసులు అయితే అరెస్ట్ చేశారు. ఇక అంతకుముందుకు అరికపూడి గాంధీ మీడియాతో మాట్లాడుతూ బీఆర్ఎస్లోకి వచ్చినప్పటి నుంచి kaushik reddy తీరు సరిగా లేదని, ఆయన తీరు వల్లే ఆ పార్టీకి ఓటమి పాలైందని విమర్శించారు. ఆయన కోవర్టుగా వ్యవహరించారన్నారు. kaushik reddy వ్యక్తిగతంగా తెలుసుకోకుండా బీఆర్ఎస్లో స్థానం కల్పించారని మండిపడ్డారు. ఆయన ప్రాంతీయ విభేదాలు సృష్టిస్తున్నారని.